హలో బయటి ఫ్యామిలీ, ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఈ రోజైతే మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. సో
ఈ రోజైతే గ్రానైట్ వర్క్ జరుగుతుందండి. సో డూప్లెక్స్ మెట్లకి గ్రానైట్ వర్క్ అనేది జరుగుతుందన్నమాట. ఎలా వేస్తున్నారు ఏంటి అనేది కంప్లీట్గా చూపిస్తాను. అండ్ డూప్లెక్స్ మెట్ల కింద మేము ఎలా ఆర్గనైజ్ చేయబోతున్నాం ఏంటి అనేది కూడా ఈరోజు వీడియోలో కంప్లీట్గా ఒక ఐడియా అయితే ఇవ్వబోతున్నాను. సో వర్క్ అయితే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయిందనమాట. సగం మెట్లకైతే వేశారు, ఇంకా పైకి వస్తున్నారనమాట. నేను అప్పుడు వెళ్ళి ఇంకా షూట్ చేయడం అయితే జరిగింది. ఇక్కడ మెట్టు హైటు అంతా కూడా లెవెల్ పైప్తో చూసుకుంటూ ఒక్కొక్క మెట్టు పెట్టడం అయితే జరుగుతుందన్నమాట. ఇక్కడ చూసినట్టయితే డిజైన్ పరంగా కూడా కొంచెం డిఫరెంట్గా ఇచ్చారనమాట మా డూప్లెక్స్ మెట్లు. సో క్రాస్లో వచ్చాయి కార్నర్స్ మెట్లన్నీ కూడా. సో అది కూడా బాగా అనిపించింది. ఇంకా ఏంటంటే సైడ్కి కూడా వేస్తున్నారు. ఇంకా నెక్స్ట్ ఏమేం జరుగుతాయి అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఈరోజు అయితే స్టెప్స్ అయితే కంప్లీట్ చేశారనమాట. కంప్లీట్గా నేను ఎలా జరిగింది ఏంటి అనేది ఈరోజు వీడియోలో చూపిస్తాను. సో ఇక్కడ వచ్చేసి ఫస్ట్ లెవెల్ పైప్తో చూసుకుంటూ మెట్టును మొత్తం అడ్జస్ట్ చేసుకొని గ్రానైట్ని కట్ చేసి ఆ ప్లేస్లో వేయడం అయితే జరుగుతుందన్నమాట. నెక్స్ట్ ఇక్కడ మెట్ల దగ్గర వచ్చేసి లప్పం వర్క్ కూడా అయిపోయిందనమాట కంప్లీట్గా. ఇది ఆల్రెడీ నేను వీడియో అయితే అప్లోడ్ చేశాను. ఫస్ట్ కోటింగ్, సెకండ్ కోటింగ్ తర్వాత ఏం చేయాలనేది కంప్లీట్గా వివరిస్తూ వీడియోలు అయితే చేశాను. ఇంకా ఎవరైనా చూడనట్టయితే చూడండి. సో ఇక్కడ మేము వచ్చేసి ఇప్పుడు వర్క్ జరుగుతుంది కదండి, ఆ ప్లేస్లో ఒక బుద్ధుడి టైల్ అనేది పెడదాం అనుకుంటున్నాం అనమాట. సో అక్కడ వాళ్ళు అనుకోకుండా లపం వర్క్ అయితే వేసేసారు. తర్వాత అది రిమూవ్ చేస్తా అని చెప్పారు. సో డూప్లెక్స్ మెట్ల పైన అయితే ఇలా ప్లాన్ చేసుకోండి. ఏదన్నా కొంచెం హాల్లో కనిపించినట్టు ఉన్నట్టయితే ఆ స్టెప్స్ పైన చూడడానికి కూడా బాగుంటుంది అనమాట. సో మేము అదే విధంగా ఆలోచించి అక్కడ ఒక లైట్ పాయింట్ ఇప్పించాము. అలానే ఒక టైల్స్ పెట్టడానికి ప్లేస్ అనేది అలాట్ చేసుకున్నాం అనమాట. సో టైల్స్ కూడా మీరు ఫస్టే నిర్ణయించుకొని ఆ ప్లేస్కి సరిపోయేంత టైల్ సెలెక్ట్ చేసుకోండి. మాకైతే ఇక్కడ చూసినట్టయితే విండో పక్కన 3x4 కానివ్వండి, 5 కానివ్వండి, 6, 7 ఎంతైనా ఉండొచ్చు. కాకపోతే వెడల్పు మటుకు 3 వచ్చిందనమాట. అదే కొంచెం కష్టమైంది. టైల్స్ షాప్లో నార్మల్ రెగ్యులర్ సైజ్ వచ్చేసి 4 దగ్గర నుండి స్టార్ట్ అవుతుందిట. కానీ మాకు అక్కడ 3 ఉండడం వల్ల చాలా కష్టమైంది ఎతకడం అయితే. ఫైనల్లీ అయితే మాకు దొరికిపోయింది అనుకోండి. సో నేను టైల్స్ షాపింగ్ వీడియో కూడా ఆల్రెడీ అప్లోడ్ చేశాను. ఇక్కడ చూసినట్టయితే ఫస్ట్ మెజర్మెంట్స్ అన్నీ తీసుకున్నారు. గ్రానైట్ని కట్ చేసిన తర్వాత సో దానిపైన కూడా ఇసుక అంతా వేసి తర్వాత టైల్ పెట్టే ముందు కంప్లీట్ సిమెంట్ని కొన్ని వాటర్తో మిక్స్ చేసి కొంచెం పల్చగా దాన్ని ఇలా అప్లై చేస్తున్నారనమాట. ఇది అప్లై చేసిన దాన్ని సమానంగా దానిపైన స్ప్రెడ్ చేసి ఇలా గీతలు పెడుతున్నారు. సో దీనిపైన బండను అనేది నిలబెడతారనమాట. ఇలా ఉంటుంది ప్రాసెస్ అయితే. అన్ని మెట్లు కూడా ఇలానే జరుగుతున్నాయి. ఈ మెట్లు పెట్టిన తర్వాత వన్ డే తీసుకొని నెక్స్ట్ సైడ్ పాయింట్స్ అయితే పెట్టారనమాట. సైడ్ కూడా ఎలా పెట్టారు ఏంటి అనేది చూపిస్తాను. కంప్లీట్ అయిన తర్వాత ఎలా లుక్ ఉందనేది కూడా చూపిస్తాను అనమాట. సో ఫస్ట్ అయితే మనకు ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత కంప్లీట్గా ఒక 5-6 టైమ్స్ దాన్ని అడ్జస్ట్ చేస్తూ దాన్ని కరెక్ట్గా ఫిట్ అయ్యే విధంగా చూస్తారనమాట. ఇక్కడ వచ్చేసి ఫైనల్గా కింద గ్రానైట్ పెట్టారు కదా, దాని మీద అంతా కూడా థిక్ లేయర్తో సిమెంట్ అనేది అప్లై చేస్తున్నారనమాట. ఫస్ట్ పైన వచ్చేసి మనకు చాలా పల్చగా సిమెంట్ లేయర్ అనేది అప్లై చేశారు కదా, ఇక్కడ వచ్చేసి చాలా థిక్గా సిమెంట్ లేయర్ అనేది అప్లై చేసి దానిపైన గ్రానైట్ అనేది పెట్టడం జరిగింది. సో ఇలా ఉందండి ప్రాసెస్ అయితే. ఇక్కడ వచ్చేసి బయట మెట్లు, లోపట డూప్లెక్స్ మెట్లకి గ్రానైట్ వేపిస్తున్నాం అనమాట. కింద ఫ్లోరింగ్ మటుకు టైల్స్ వేపిస్తున్నాము. ఇంకోటి ఏంటంటే మనము ఈ గ్రానైట్లోనే 2-3 విధాలుగా మనము చేపించుకోవచ్చు అనమాట. స్టెప్స్కి స్టెప్స్ మనకు కనిపిస్తూ ఉన్నాయి కదా, ఇప్పుడు గ్రానైట్ పట్టుకున్నారు కదండి, ఆ గ్రానైట్ ఒక డిజైన్లో తీసుకోవచ్చు అండ్ పైన కనిపిస్తున్నది ఇంకో డిజైన్లో, అంటే మనకు మ్యాచింగ్ అయ్యే విధంగా మనం పెట్టుకోవచ్చు అనమాట. ఒక్కొక్కసారి అలా కూడా డిజైన్స్ పెడతారు. సో మీలో ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అలా కూడా డిజైన్ చేయించుకోండి. అండ్ సైడ్కి వచ్చేసి ఒక డిజైను, పైన ఒక డిజైను, అండ్ మనకు స్ట్రైట్గా చూస్తే స్టెప్స్ కనిపిస్తుంది కదా, ఇప్పుడు పట్టుకున్నారు, అదొక డిజైన్ లాగా అలా పెడతారనమాట. సో ఇక్కడ అయితే వర్క్ ఫస్ట్ డే వర్క్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. కంప్లీట్గా ఫస్ట్ స్టెప్ అయితే పెట్టేశారు. నెక్స్ట్ డే అనమాట, ఇది ఒక డే ఆరనిచ్చిన తర్వాత మనకు సైడ్కి మళ్ళీ గ్రానైట్ పీసెస్ అనేది అటాచ్ చేస్తున్నారనమాట. సో లుక్ వైజ్గా కూడా బాగుంటుంది. ఇందులో కూడా మనకు 3-4 వెరైటీస్ అనేది ఉంటుంది. ప్లెయిన్గా ఒకటే గ్రానైట్ వేస్తారు, ఇంకోటి సమోసా కటింగ్ అని ఉంటుంది, ఇంకోటి step by step step cutting అనేది ఉంటుంది. మేము వచ్చేసి స్టెప్ కటింగ్ తీసుకున్నాం అనమాట. మాకు లుక్ వైజ్గా అది కొంచెం బాగుంది అనిపించింది. ప్లెయిన్గా అయితే ఒకటే విధంగా ఉంది, అంత లుక్ వైజ్గా బాగాలేదు. ఇది స్టెప్స్ దిగినట్టుగా మంచిగా ఉంది గ్రానైట్ పెడుతుంటే కూడా. సో ఇది బాగుంది అనిపించి ఇది సెలెక్ట్ చేసుకున్నాం అనమాట. ఫస్ట్ అయితే 2 క్రాస్ పీసెస్లో కట్ చేసి అడ్జస్ట్ చేసుకుంటున్నారు. ఇక్కడ వచ్చేసి మనకు సిమెంట్ థిక్ లేయర్గా మిక్స్ చేస్తున్నారనమాట. ఇలా మిక్స్ చేసిన దాన్ని అప్లై చేసేసి గ్రానైట్ని అతికిస్తున్నారనమాట. సో సైడ్న ఉండే ప్రాసెస్ ఇలా జరుగుతుంది. సో గ్రానైట్ పెట్టిన తర్వాత కూడా మనము ఇక్కడ ఒక డిజైన్ లాగా ఇవ్వచ్చండి. మేమైతే అది పెట్టించలేదు. ఎవరికన్నా పెట్టించదలుచుకున్నారంటే ఒక ఐడియా అనమాట. ఫస్ట్ మనం గ్రానైట్ పెట్టేసిన తర్వాత అక్కడ లైటింగ్ ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు. సో ముందుగానే దానికోసం అయితే ఎలక్ట్రీషియన్కి చెప్పాల్సి ఉంటుంది. అక్కడ ఒక పైప్ లాగా అరేంజ్ చేసి అక్కడ ప్లేస్ ఉంచేసి ఆ ప్లేస్లో మనకు లైట్స్ అనేది అరేంజ్ చేస్తారు. అండ్ ఒక్కొక్క స్టెప్కి ఒక్కొక్క లైటింగ్ కావాలనుకుంటే అది ప్రత్యేకంగా చెప్పాలన్నమాట. సో ఒక్కొక్క స్టెప్ కూడా మనకు ఒక్కొక్క లైట్ అనేది పెడతారు అక్కడ హోల్స్ చేసి. సో తర్వాత దాని మీద ప్లాస్టింగ్ అనేది వస్తుంది. ఇలా పక్కన స్టెప్స్ వద్దు అనుకుంటే అలా లైటింగ్తో కూడా డిఫరెంట్గా డెకరేషన్ అనేది చేపించుకోవచ్చు అనమాట. సో మేమైతే లైట్ వైజ్గా ఏమి స్టెప్స్కి డెకరేషన్ అయితే ఏమి ఇవ్వట్లేదు. బట్ ఫ్యూచర్లో మటుకు రూప్ లైట్స్ వస్తాయి కదా, వాటితో ఫెస్టివల్కి ఆ టైంలో డెకరేషన్ చేసుకునే విధంగా అయితే ఆలోచించామన్నమాట. ఎందుకంటే మనకు డూప్లెక్స్లో లైట్స్ వస్తే బాగుంటుంది ఫెస్టివల్ టైంలో డెకరేషన్ చేసినప్పుడు అని. రూప్ లైట్స్ కనుక పెట్టుకునడానికి మేము ప్లగ్ పాయింట్స్ అనేవి కింద ఒకటి పైన ఒకటి అయితే ఇవ్వడం జరిగింది. సో ప్లగ్ పాయింట్స్ అయితే ఖచ్చితంగా పెట్టించుకోండి లైట్ కోసం. ప్లగ్ పాయింట్స్ అయితే పైన ఒకటి కింద ఒకటి అయితే ఖచ్చితంగా ఉండాలి. అండ్ చిన్న చిన్న డెకరేషన్స్ చేసుకోవడానికి మధ్యలో కూడా ప్లగ్ ఇదేమంటారు బల్బ్ పెట్టుకోవడానికి కూడా పాయింట్స్ ఇవ్వాలన్నమాట. సో ఇక్కడైతే స్టెప్స్ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా సో కొంచెం ఫినిషింగ్ వర్క్ అయితే ఉందన్నమాట. ఇది ఇవాళ జరుగుతుంది థర్డ్ డే. 2 డేస్లో అయితే కంప్లీట్ స్టెప్స్కి సైడ్న ఫినిషింగ్ అయితే చేశారు. థర్డ్ డే వచ్చేసి ఇంకా కంప్లీట్ ఫినిషింగ్ అనేది ఇస్తారనమాట. సో ఆ ఫినిషింగ్ వర్క్ ఎలా జరిగింది అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. సో వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి.
ఎవరైనా ఫస్ట్ టైం ఛానల్లోకి వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇంటికి సంబంధించిన వీడియోస్ చాలా ఉన్నాయి మన ఛానల్లో. కిచెన్కి సంబంధించిన వీడియో, షింక్ ఎలాంటివి తీసుకుంటే బాగుంటుంది అన్నీ కూడా క్లియర్గా పెట్టాను. ఎవరైనా చూడనట్టయితే ఖచ్చితంగా చూడండి, ప్లేలిస్ట్ ఓపెన్ చేసి. ఓకేనా ఫ్రెండ్స్, ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల నాకు కొంచెం బూస్టప్గా ఉండి ఇంకా ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ ముందుకు తేగలుగుతాను. Thank you so much for watching. See next video. Bye.